అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బక్రీద్ దీనికి ముందు కానీ లేదా దీని తర్వాత కానీ ముస్లింలు జీవహింస చేస్తున్నారు, జంతు హింస చేస్తున్నారు అన్న వాదన మనం వింటూనే ఉన్నాము. అయితే ఒక ముస్లింగా ఇస్లాం ధర్మంలో కుర్బానీ గురించి ఏం వివరణ ఇవ్వటం జరిగింది అనేది తెలిసి ఉండాలి. ముస్లింలలో చాలామందికి తెలియని కారణంగా కుఫుర్, ఇస్లాంను తిరస్కరించటం కుఫుర్, ఈ కుఫుర్ స్థాయికి చేరిన ముస్లింలు కూడా మనకు కనిపిస్తున్నారు. కొంతమంది ముస్లింలు ఆ కుర్బానీ ఏముందిలే వదిలేద్దామన్న ఆలోచనలో కూడా ఉన్నారు. ఎకో ఫ్రెండ్లీ అని, శాకాహారం అని కేకులు కోసి ఇదే కుర్బానీ అన్నట్లుగా కొంతమంది ముస్లింలు చేసి చూపించారు కూడాను. మరి ఇదేంటిది అంటే కుఫుర్, ఇస్లాంను తిరస్కరించటం. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో వారి వద్ద నుంచి అల్లా ఏది స్వీకరించడు అని ఖురాన్ గ్రంథంలో స్పష్టం చేసేసాడు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వలికుల్లి ఉమ్మతిన్ జఅల్నా మన్సకన్ లియజ్కురు స్మల్లాహ్, మేము ప్రతి అనుసర సమాజంలో కూడా కుర్బానీ సిద్ధాంతాన్ని పెట్టాము. వారు లియజ్కురు స్మల్లాహి అలా మా రజకహుం మిన్ బహీమతిల్ అన్ఆమ్, వారికి ప్రసాదించబడిన జంతువులలో నుండి అల్లా పేరు తీసుకుని మరి కుర్బానీ ఇస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఎందుకు ఇస్తారు? ఫఇలాహుకుం ఇలాహు వాహిదు, మీ ప్రభువు కేవలం ఒకే ఒక్కడు. ఫలహు అస్లిము, ఆయనకి మాత్రమే విధేయత చూపించాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఒక ముస్లిమై ఉండి కుర్బానీ ఎలాగైతే ఇవ్వాలో అలా ఇచ్చే స్తోమత కోసం అల్లా ముందు మొరపెట్టుకోవాలి. కుర్బానీ ఇచ్చే స్థితిలో ఉన్నట్లయితే కుర్బానీ చెల్లించాలి. కుర్బానీ ఇచ్చే స్థితిలో లేకపోతే అల్లా ముందు మొరపెట్టుకుంటూ ఉండాలి. అంతే తప్పించి అలా కాదులే ఇలా కాదులే ఈ మాటల వల్ల మనం ఇస్లాం నుంచి కూడా దూరమైపోతున్నాము. కొంచెం జాగ్రత్త వహించాలి. మనం అల్లాకు విధేయులమే ఉన్నాము అంటే ఆ విధేయత ఆయన కోరుకున్నట్లుగా ఉండాలి తప్పించి మేము ఏదో చేసేస్తాము ఆయన స్వీకరించాలి అని మనం కోరుకోలేము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వల్ బుద్న జఅల్నాహా లకుం మిన్ షఆఇరిల్లాహ్, కుర్బానీ వంటలను మేము మీకోసం అల్లాహ్ చిహ్నాలుగా నిర్ధారించాము. ఫీహా ఖైరు, వాటిలో మీకు ఎంతో ప్రయోజనాలున్నాయి. వదుకురు స్మల్లాహి అలైహా సాఫ్, మీరు అల్లాహ్ కోసము వాటిని కుర్బానీ చేయండి. ఫైదా వజబత్ జునూబుహా ఫకులు మిన్హా వఅత్ఇముల్ ఖానిఅ వల్ ముఅతర్, ఎప్పుడైతే మీరు దానిని కుర్బానీ చేసేస్తారో మీరు తినండి, అడిగే వాళ్లకు అడగని వారికి కూడా తినిపించండి. కదాలిక సఖర్నాహా లకుం లఅల్లకుం తష్కురూన్, మేము ఈ విధంగా ఎందుకు నిర్ధారించాము అంటే మీరు కృతజ్ఞులై ఉంటారని అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఎందుకు ఈ కుర్బానీ ఇంత తతంగం ఏంటి? లన్ యనాలల్లాహ లుహూముహా, అల్లాహ్ వద్దకు ఆ మాంసం గాని, వలా దిమాఉహా, ఆ రక్తం గాని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్దకు ఏదీ చేరదు. ఏదన్నా చేరేటట్టయితే వలాకిన్ యనాలుహు తక్వా మిన్కుమ్, మీ హృదయాల లోపల ఉన్నటువంటి ఆ తక్వా భయభక్తులు మాత్రమే చేరుతాయి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఒక ముస్లిం అయి ఉండి ఈ కేకులు కోయటాన్ని కూడా మేము సమర్థించగలమా? ఓ ముస్లిం అయి ఉండి కాదులే కూడదులే అనుకోవటానికి కూడా ఇష్టపడుతున్నామా? ఇది ఇస్లాంకి విరుద్ధము. ఇలాంటి పనులు అనేవి మనం చేయకూడదు. మరి దాంతోపాటు జీవహింస అన్న మాట ఏదైతే వినిపిస్తుందో, జీవము మొక్కల్లో కూడా ఉంది, చెట్లలో పుట్లలో కూడా జీవం ఉంది. శాస్త్రవేత్తలు నిర్ధారించి మరీ చెబుతున్నారే, వాటి ఏడుపులు, వాటిలో నుంచి వచ్చే వాసన మాకేదైతే అద్భుతంగా ఆనందంగా సరదాగా ఉందో అది తమ బాధను వెళ్ళబుచ్చుకునే ఒక విధానమని, అలాగే చెట్లకి కూడా పుట్లకి కూడా మొక్కలకి కూడా జీవం ఉందని, అవి పరస్పరం మాట్లాడుకుంటాయి, పరస్పరం ఒకరి గురించి ఇంకొకళ్ళు తెలియచేసుకుంటూ ఉంటాయి అని శాస్త్రవేత్తలే కదా చెప్పి మనకు తెలియచేస్తుంది. మేమేదో కల్పించుకొని చెప్పేది కాదు కదా, శాస్త్రవేత్తలు గుర్తు చేశారు కదా. మరి వాటిలో జీవం ఉంది, జంతువుల్లో కూడా జీవం ఉంది. ఇక్కడ జీవహింస అక్కడ లేదా? ఏదన్నా చెప్పే ముందు సిద్ధాంతం ఏంటి, ఏ సిద్ధాంతం ప్రకారంగా ఏ విధానంలో చెప్తున్నారనేది తెలిసి ఉండాలి. ఒక ముస్లింగా మేము కుర్బానీని సమర్థిస్తున్నాము. పైగా కుర్బానీ విధానంలో కూడా ఎలా ఉండాలి ఎలా ఉండకూడదన్న చెప్పిన ఒకే ఒక ధర్మం అది ఇస్లాం అని గొప్పగా చెప్పుకుంటాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఇన్నల్లాహ కతబల్ ఇహ్సాన అలా కుల్లి షై, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి దానిలో కూడా కోమలత్వాన్ని పెట్టాడు. వైదా దబహ్తుం ఫహ్సినుల్ జిబహ, మీరు ఎప్పుడైతే కుర్బానీ ఇస్తారో చక్కగా కుర్బానీ ఇవ్వండి. వల్ యుహిద్ద అహదుకుం షఫ్రతహు ఫల్ యురిహ్ జబీహతహు, మీలో ఎవరైతే కుర్బానీ ఇవ్వదలుచుకున్నారో వారి కుర్బానీ తొందరగా ఇచ్చేసేయండి. జిబా చేసేటప్పుడు కూడా కత్తిని ఎలా పడితే అలా పట్టుకుని కెలకటం కూడా నిషేధము. పద్ధతి అనేది ప్రవక్త గారు నేర్పించారు. మీరు ఇలాగే కుర్బానీ ఇవ్వాలి. జంతువుని జిబా చేసేటప్పుడు దాని ముందు కత్తి నూరకూడదు, ఒక జంతువు ముందు ఇంకొక జంతువుని కుర్బానీ ఇవ్వకూడదు. ఈ విధంగా చెప్పిన ఏకైక ధర్మము, అత్యుత్తమమైనటువంటి ధర్మము అది ఇస్లాం మాత్రమే అని మేము గర్వంగా చెప్పుకోవాల్సింది పోయి కేకులు కోసి ఇదే కుర్బానీ అనుకోవటము, జంతు హింస కదా అని ప్రశ్నించటము ఆలోచించాలి, చదువుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మా కుతిఅ మినల్ బహీమతి వహియ హయ్యతున్ ఫహువ మయ్యితతున్, ఎవరైతే బతుకున్న జంతువుల యొక్క మాంసాన్ని ఏ మాత్రం కోసినా కూడా అది చనిపోయిన దానితో సమానము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. చనిపోయింది హుర్రిమత్ అలైకుముల్ మైత, చనిపోయినవి ముస్లింల మీద హరాం, నిషేధము. మరి బతికుండంగా చనిపోవటం బతికుండగా మాంసం తినటం ఏమిటి అంటే అరబ్బులు వారిలో ఉన్నటువంటి దుర్మార్గాలలో ఒక లక్షణము బతికి ఉండంగా జంతువుల కాళ్ళు, జంతువుల గోపురాలు వాటిని కోసి తినేవాళ్ళు. అంత నీచమైనటువంటి జనాలను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బతికుండంగా ఏ భాగము కోసినా కూడా అది చనిపోయిన దానితో సమానము, అది తినటానికి అర్హత లేదు అని చెప్పినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా దగ్గర మాత్రమే ఉన్నారు, మీరు కూడా ఆయన్ని స్వీకరించండి అని గౌరవంగా చెప్పుకుంటున్నాము, గర్వంగా చెప్పుకుంటున్నాము. ఏకైక ధర్మము, అత్యుత్తమ ధర్మము కుర్బానీ ఇలాగే ఇవ్వాలి, జిబా చేసేటప్పుడు ఇంత జాగ్రత్తగా జిబా చేయాలి. ఈ విషయాలన్నీ తెలియక విమర్శించే వాళ్ళు ఎలాగో విమర్శిస్తున్నారు. ఒక ముస్లిం అయి ఉండి మనకు కూడా ఈ విషయాలు తెలియవు అంటే గనక తెలుసుకోవాలి, మనం అల్లాకు విధేయత చూపించాలి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.